దైవ చిత్తం జరిగించువాడు నిరంతరం నిలుచును అని చెప్పాడు. ఈ భూమి ఆకాశం ఒకప్పుడు ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన ప్రతి కార్యక్రమం ముగింపు అనేది ఉంది. సృష్టికి ఆరంభం ఉంది, అంతం ఉంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి మనిషికి, జంతువుకి, ప్రతి వృక్షానికి, ప్రతి కథకి ఆరంభం ఉంది, అంతం ఉంది. అయితే సృష్టికర్తకు ఆరంభము లేదు, అంతము లేదు. సృష్టికర్త అనేవాడు యుగయుగాలు జగజగాలు ఉన్నవాడు. ఆ ఉన్నవాడి మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కడు కూడా నిత్యం ఉండే అవకాశం ఉంది. మనము మూడు నాళ్ళు ముచ్చటి లోకము, మనిషి ఎంత స్థిరుడైనా వట్టి ఊపిరై ఉన్నాడు. మనిషి వట్టి నీడ వంటి వారై ఉన్నారు. మనుషులు గతించిపోతున్నారు, తరాలు మారిపోతున్నాయి. మేధావులు, విజ్ఞానవంతులు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. ఎంత సంపాదించినా ఏముందయ్యా బాబు ఈ భూలోకంలో అని చాలా మంది నిరాశ చెందుతూ ఉన్నారు. అయితే ఒకే ఒక సువార్త ఈ ఉదయకాల సమయంలో మీకు చెబుతూ ఉన్నాము. క్రీస్తునందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవం పొందును అని లేఖనం చెబుతుంది. క్రీస్తునందు విశ్వాసం ఉంచువారు నశింపక నిత్య జీవం పొందుతారు. ఆ విశ్వాసం ఉంచడం ఎలాగనంటే ఈ మాటలు వినడం ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాస నిత్య జీవం కలుగుతుంది. ఇంకా ఈ మాటలు, ఈ పాటలు మీకు ఇష్టమైతే ఈ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయానికి, అనగా యేసుక్రీస్తు ప్రార్థనా మందిరానికి రండి, నేర్చుకోండి, నిత్య జీవానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.